ఆదినారాయణ ఎమ్మెల్యే ఆదినారాయణ పైన విమర్శలు చేస్తున్నాడు. ఏమిటంటే ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టిన భిక్ష అని. జగన్మోహన్ రెడ్డి ఎంపీ అయ్యేదానికి వాళ్ళ నాయన పదిసార్లు ఎంపీ అయ్యేదానికి ఆదినారాయణ లేనిది కడప జిల్లాలో వాళ్ళకి రాజకీయమే లేదు. ఎన్నో విధాలుగా కష్టపడి ఆదినారాయణ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నుంచి ఎంపీ, వాళ్ళ నాయన ఎంపీ అయ్యేదానికి, వాళ్ళ చిన్నాయన ఎంపీ అయ్యేదానికి, ఈయన ఎంపీ అయ్యేదానికి ఈయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేసినాడు. అది రామసుబ్బారెడ్డి మర్చిపోయినాడు. ఏ రోజైనా రామసుబ్బారెడ్డి గారు వైఎస్ కుటుంబానికి ఓటు వేసినాడా? వాళ్ళ కుటుంబానికి ఎప్పుడూ ఓడగొట్టేదానికే చేసినాడు తప్ప ఏ రోజు కూడా గెలిచాలా వీళ్ళను రాజకీయంగా వీళ్ళను డెవలప్ చేయాలనే పద్ధతి లేకుండా ఎన్నో ఇబ్బందులు పెట్టారు. వాళ్ళ చిన్న ఆయన శివారెడ్డి కాలం నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టినాడు. కడప జిల్లాలో రాజకీయంగా రాజశేఖర్ నిలబడినా అంటే మన జమ్ములూరు తాలూకాలో ఓట్లు అనేది ఒక పక్క పడకుండా ఆదినారాయణ నిలువరిస్తూ వచ్చినాడు. ఒక స్టేజీలో రాజశేఖరుడుగా మన పల్లెలకు వచ్చి ఏజెంట్గా కూర్చున్నాడు. ఆ విషయం తెలియలే. ఈరోజు నీవు రా జగన్ యొక్క భిక్ష కోసము ఏ విధంగా నీకు ఆయన ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడో ఆయనకే తెలియాల. నువ్వు ఆయనకు ఏ రోజు కూడా సహకరించలే, ఓట్లు వేయడం కానీ నువ్వు వాళ్ళ నాయనకు కానీ ఎవరికి కూడా నీవు సహకరించినటువంటి ఈరోజు నీకు ఎమ్మెల్సీ పదవి ఎందుకు పైసా ఖర్చు లేకుండా నువ్వు ఎమ్మెల్సీ అయినావు? ఏ రోజైనా నువ్వు పది పైసలు ఖర్చు దీనికి తెచ్చినావా? వై వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండేప్పుడు సుధీర్ రెడ్డి అన్న కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఐదేళ్ళు ఉన్నాడు. ఏదన్నా డెవలప్మెంట్ కోసము ఎర్రగుంట్ల కానీ జమ్లోడు కానీ మిగతా మండలాల గురించి ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా నోటి మాటలు ఆయన సుధీర్ రెడ్డి మాటల మాంత్రికుడు. ఇంకా తప్ప ఏమి కానీ తెచ్చేది లేదు. తెచ్చేదానికి పోయి అడిగేదానికి ధైర్యం కూడా లేదు వీళ్ళకు. సీఎం అప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి వీళ్ళు అయ్యా మాకు డెవలప్మెంట్కు మా ఖర్చు మాకు డబ్బులు కావాలనే ధైర్యం కూడా లేదు. అలాంటి వాళ్ళు ఈరోజు ఆదినారాయణ రెడ్డి డెవలప్ చేస్తా అంటే ఓర్చుకోలేక మీరు జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందే మెప్పు పొందేదానికి ఈ విధంగా విమర్శలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నిజంగా నేను చెప్తున్నాను, ఈయన ముందర బచ్చ. ఈయన యొక్క ఆయన ఎంపీ అయినాడంటే ఆదినారాయణ రెడ్డి అన్న అన్న ఆదన్న ఆదన్న అని తిరిగేవాడు. బై మిస్టేక్ ఏదో అదృష్టం వచ్చి ఆయన సీఎం అయినాడు తప్ప ఏమి లేదు. ఈయనకు ఏ ఆయన పెద్ద పాలెగాడు కాదు. ఈయన దృష్టిలో నా ముందర ఉన్నట్టు నేను మీ నాయనకు మనకు ఎలక్షన్లో తిరిగినాడు బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి జమ్ములలో ఆదినారాయణ అడ్డు పెట్టుకొని. దానికి ఈయన ఏమి అంత ఆయన పోడాల్సిన అవసరం లే, జగన్మోహన్ రెడ్డిని తిట్టాల్సిన అవసరము లేదు. విషయం చెబుతున్నాడు, అయ్యా నీకు ఈ విధంగా జరుపుతా అంటే ఉండవు. అందులో రామసుబ్బారెడ్డి సుధీర్ రెడ్డి కలిసి ఉండినాళ్ళు ఈయనకు ఎమ్మెల్యేగా అడ్డే లేదు. ఈయన ఎన్నిసార్లు అయినా కూడా అడ్డే లేదు. ప్రజలు నేను నడుచుకుంటూ తిరుగుతుంటాను. ఒరే ఈరోజు ఆ పీరు గైబు సాగాను కొనకు తారు రోడ్డు వేయించినాడు, కొన్ని లక్షలు తీసుకొచ్చి. ఇందు ఎందుకు ముందు మీరు ఎందుకు చేయలేదు? తిరువెంగళప్ప కొనకు మొన్ననే వారం కిందట తారు రోడ్డు వేయించాడు, ఐదు కిలోమీటర్ల దూరంలో తారు రోడ్డు కొత్తగా వేయించాడు. వాళ్ళ భక్తులు అయితే ఎంత ఆనందపడతారు, నేను పోయి చూసి వచ్చినాను. మైలవ మైలవరం కాలువ జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నాడు. ఇవన్నీ చూడలేదా వాళ్ళు? చూసినా కూడా చూడనట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తారు. పొద్దు జమ్మలమడుగు టౌన్లో సిమెంట్ రోడ్లు ఎన్ని రోడ్లు వేసినాడో అది వాళ్ళకి తెలియడంలే. కాబట్టి ఆయన ఎవరు మెప్పు కోసమో ఈయన విమర్శలు చేయాల్సిన అవసరం లేదు ఆదినారాయణ రెడ్డికి. ఈయన కింద వీళ్ళంతా వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి అయితేనే జగన్మోహన్ రెడ్డి నాయన కూడా ఎప్పుడు కూడా ఆదినారాయణ రెడ్డిని కాదని పోయేవాడు కాదు. ఆయన సీఎం అయినా కూడా ఆదినారాయణ దగ్గర పెట్టుకునేవాడే. కాబట్టి రామసుబ్బారెడ్డి గారు ఇలాంటి విమర్శలు చేయడం కాదు, చేతనైతే నువ్వు ఎమ్మెల్సీగా శాసన సభలలో డెవలప్ డెవలప్ కోసం ఫండ్స్ అడగండి, సహకరించండి, ఆదినారాయణకి సహకరించండి. మీరు ఆ విధంగా సహకరిస్తే జమ్మలమడుగు డెవలప్ అవుతుంది. నీకు ఇంకా టైం చాలా ఉంది రాజకీయంగా, ఇంకా మూడేళ్ళ తర్వాత నువ్వు రాజకీయం మాట్లాడు. ఇప్పుడే ఎందుకు రాజకీయం మాట్లాడితే మర్చిపోతారు. ముందు నీవు ఏ విధంగా డెవలప్ చేయాలనో ముందు డెవలప్ చేయాలి. డబ్బులు కూడా శాసన మండలిలో నువ్వు ఫైట్ చేయమని చెప్పండి, చేసి డబ్బులు తీసుకురండి, అప్పుడు ప్రజల్లో మాట్లాడండి.